నమస్కారం అన్న, రైతులందరికీ నమస్కారం. నా పేరు అంతిరెడ్డి భూపత్ అన్న, మాది Govindpet, armoor మండల్. అయితే మనము మొన్న ఇది రైతు రుణమాఫీపై ఆర్మూర్లో నిరసన కార్యక్రమం నిర్వహించినాము ఇరవై నాలుగు తారీఖు రోజున. మనము అక్కడ నిరసన తెలుపుతూ ఆర్డీఓ గారికి మన వినతి పత్రం అందజేశాం. దానికి ఇంతమంది వచ్చి చేసినా కానీ మళ్ళీ ఏమంటే నిన్న మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారు ఏం చెప్పారంటే మీటింగ్లో మీరు నిన్న చూసే ఉంటారు, నేను రైతులందరికీ ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ పూర్తి చేశాము మళ్ళీ నిన్న చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఇక మనమే అర్థం చేసుకోవాలి. సామాన్య ప్రజలు ఏమనుకుంటారంటే ఈ న్యూస్ విన్న వాళ్ళు సరే వీళ్ళు ఇంత చేసినా రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రతి మీటింగ్లో ముప్పై ఐదు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మాఫీ చేశామని చెప్తున్నారు కదా, మామూలు జనం చేసి ఉంటారులే, ఈ రైతులే ఏదో కొంతమందికి వచ్చి కొంతమందికి రాలేదు కావచ్చు, అందుకే ఇలాంటి లొల్లిలు చేస్తున్నారని అనుకునే అవకాశం ఉంటుంది. అయితే మనము ఇలాంటి కార్యక్రమాలు చేసే బదులు మన చేతిలోనే ఉన్న మనమైతే ఏదైతే చేయగలుగుతామో ఆ రకంగా పోరాడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఏమీ లేదన్నా, మన దగ్గర ఉన్న పంటలన్నీ యథావిధిగానే అమ్ముకుందాం, చేద్దాం. కానీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే మనం పండించే కూరగాయలు ఒక్క కూరగాయలు మాత్రమే అక్కడి నుంచి కరివేపాకు నుంచి కొత్తిమీర వరకు, ఇక్కడ వంకాయ నుంచి టమాటా వరకు, ఎలాంటి కూరగాయలైనా రైతు పండించే కూరగాయలని మన సమస్య తీరేంత వరకు ఎవ్వరు రైతులు స్వచ్ఛందంగా తెంపకూడదు, మార్కెట్లోకి తీసుకుపోకూడదు. మనం ఎవరిని ఏం ఎక్కడికి వెళ్ళి రాజ్భవన్ వెళ్ళక్కర్లేదు, హైదరాబాదులో ముట్టడించక్కర్లేదు, మన తోటలోనే మనం ఉండి మన నిరసన తెలియజేయచ్చు అని నా అభిప్రాయం. దీనివల్ల ఎవరికి పెద్ద నష్టం ఉండదు. గవర్నమెంట్కు మనమేంటనేది తెలియజేయాలి. ఇలాంటి నిరసనలు చేస్తేనే బాగుంటుంది. కానీ రోడ్లు ఎక్కడం, పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అట్లాంటి హైదరాబాద్ పోదాము, యాభై వేల మందితో పోదాము, అట్లాంటి కార్యక్రమాలు ఏం బాగుండవు అని నా అభిప్రాయం. మనము పదిహేను రోజులు ఇప్పుడు రైతు కూరగాయలు తెంపకపోతే వేలకు వేలు నష్టపోతున్నాం ఒక్కోసారి.
అటువంటప్పుడు ఈ ఒక పది రోజులు మనం కూరలు తెంపకపోతే పెద్ద నష్టం ఉండదని నా అభిప్రాయం. దీని గురించి రైతులందరూ ఒకసారి పునరాలోచన చేసుకొని ఈ రకంగా మన నిరసన తెలియజేస్తే బాగుంటుందని, తద్వారా ఇక్కడ మామూలు జనాలు ఉన్నారు కదా, వాళ్లకు రైతులు కాని వారు వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే వచ్చున్నాయచ్చు అనే వాళ్ళ అభిప్రాయం ఉంది. మనం ఈ రకంగా నిరసన తెలియజేసినప్పుడు వాళ్ళకు కూడా కొంచెం ఆలోచన వస్తుంది, మరి రాని వారు ఇలా ఎందుకు చేస్తారు, మరి ఈయన చెప్పింది అబద్ధమా లేదా రైతులు అబద్ధం చెప్తున్నారా అని వాళ్ళు కూడా ఆలోచిస్తారు. ఇటువంటి దాన్ని ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందని నేను మా ఆర్మూరు నుంచి ఇక్కడ డివిజన్ నుంచి ఉన్న రైతు ఐక్య కార్యాచరణ సమితి వారికి తెలియజేస్తున్నాను. ఇలాగే మీరందరూ మనం అందరం కలిసి ఇక్కడ మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలకు ఈ మెసేజ్ పెట్టుకొని అందరం ఈ రకంగా కార్యాచరణ ముందుకెళ్తే బాగుంటుంది. ఇప్పుడు అక్కడ మహారాష్ట్రలో ఉన్న వాళ్ళు కూడా రైతులే, ఇక్కడ మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా రైతులే, అందులోనూ రైతులే కదా. మనం ఈ రకంగా నిరసన తెలియజేస్తే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళు గెలవడానికి ప్రతి ఒక్కరు రైతును వాడుకుంటున్నారు. వాళ్ళు రైతును వాడుకొని ఏం చేస్తున్నారు, మేము ఇది ఇస్తున్నాం అది ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఒక రెండు ఎకరాలకు ఎవరికైనా కౌగులు చేసుకొని చూడండి అన్న, రైతుకు పంట వచ్చేదనక కూడా నమ్మకం లేదు, అది వస్తే ఎంత వస్తుందో నమ్మకం లేదు. సరే ఈ పంట పోతే రైతు ఆశపడేది ఏంది, సరే కదా ఈ పంట పోయింది ఇంకో పంటలో చూసుకుందాం అనుకుంటాడు, కానీ ఎవరి మీద బాధపడడు. అలాంటిది ఆయన రెండు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆశ చెప్పి మనల్ని ఇలా రోడ్ల మీద తిప్పడం ఎందుకు, ఇలా మనం రోడ్ల మీద తిరగడం ఎందుకు, మన దగ్గర ఉన్న దాంతోనే నిరసన చెప్తే బాగుంటుందని నా అభిప్రాయం. దీన్ని అందరూ మనం ఆలోచించుకొని ఇది కార్యాచరణగా బా చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. నమస్కారం అన్న, జై కిసాన్.